నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కృష్ణవేణిలో మనాలి ఠాకూర్ మొక్కల పంపిణీ, పోలీస్ కమిషనరేట్లో శాంతి సమావేశం, నగరపాలకం ముందు మాస్ లైన్ ధర్నా. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
చలి భూమి కాపాడుదాం, పచ్చదనం నింపుదాం, డైరెక్టర్ గారి ఆశీస్సులతో భవిష్యత్తు వెలుగుదాం. చెట్టు నాటుదాం కలిసి, నీడగాలి ఇస్తుంది, పర్యావరణం రక్షిస్తే జీవితం పుష్పిస్తుంది. చెట్టు నాటుదాం కలిసి, నీడగాలి ఇస్తుంది, పర్యావరణం రక్షిస్తే జీవితం పుష్పిస్తుంది.
ప్రకృతిని కాపాడడం అందరి బాధ్యత అని మక్కాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్ అన్నారు. గోదావరిఖనిలోని కృష్ణవేణి విద్యా సంస్థలో ఈరోజు గో గ్రీన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మనాలి ఠాకూర్ చేతుల మీదుగా మొక్కలను పంపిణీ చేశారు. పర్యావరణం పట్ల అవగాహన పెంచేందుకు పచ్చదనం ప్రాముఖ్యతను తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టిన కృష్ణవేణి పాఠశాల యాజమాన్యాన్ని మనాలి ఠాకూర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రీన్ ఇండియా, క్లీన్ ఇండియా, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు వంటి నినాదాలతో స్కూల్ బాధ్యులు మంజులా శ్రీనివాస్ రెడ్డి ర్యాలీని ప్రారంభించారు.
A future, and they're teaching them about the plantation of the trees. The trees are also like you kids. As you are growing, the trees also grow and they give shelter and they give shadow to all your you, uh, your parents, your family, everyone. Where can we eat food? Under the tree. And when the tree grows big, when the tree is big, wha- how happy we- it is, because it gives us shade, and then we all can sit there and have our lunch, right? So you have to make sure that all of you plant the trees, write your name there, so that when you grow big and become future of Ramagundam, then you all can take take your parents, you will get married, you can take your children and show it to them.
ప్రజారోగ్యంపై ప్రభుత్వం అప్రమత్తంగా వ్యవహరించాలని, పారిశుద్ధ్య పనులు వేగవంతం చేయాలని సిపిఎంఎల్ మాస్ లైన్ నాయకులు కోరారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ముందు వారు ధర్నా నిర్వహించారు. జిల్లా జాయింట్ కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీకి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పెద్దపల్లి డివిజన్ కార్యదర్శి తోకల రమేష్, ఉమ్మడి జిల్లా కమిటీ నాయకుడు ఈసంపల్లి రాజేందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు పుల్లూరి నాగభూషణం, గూడూరి వైకుంఠం, కల్వల రాజ్యమల్లు, ఇనుమాల రాజేశ్వర్, చిల్కర్ రాజు, ఇరికిల్ల శ్రీనివాస్, ఉడిగమ్మ, స్వరూప, స్పందన, రమ, దేవమ్మ తదితరులు ఉన్నారు.
రామగుండం పురపాలక సంఘ పరిధిలో ఉన్నటువంటి యాభై డివిజన్లలో నెలకొన్నటువంటి శానిటైజర్ను వెంటనే కొనసాగించాలి, మెరుగుపరచాలి, పేరుకుపోయిన చెత్త చెదారాన్ని వెంటనే తొలగించాలని అదనపు కలెక్టర్గా ఉన్నటువంటి, జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి, ఈ ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్గా ఉన్నటువంటి అరుణశ్రీ గారికి విన్నవించుకునేందుకు ఈ ధర్నా కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఈ యాభై డివిజన్లలో తక్షణమే దోమ మందును కొట్టించాలి. అదేవిధంగా ఫాగింగ్ మిషన్లను వెంటనే యాభై డివిజన్లలో కూడా తిప్పాలనేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. యాభై డివిజన్లలో బ్లీచింగ్ పౌడర్ను చేయాలి, దోమలు అరికట్టాలి, దోమలు లేకుండా ఈ విష జ్వరాలు రాకుండా అరికట్టాల్సినటువంటి బాధ్యత కూడా రామగుండం పురపాలక సంఘం పైన ఉన్నది. ఇప్పటి వరకు ఆ విధంగా చర్యలు తీసుకోలేదు. జాయింట్ కలెక్టర్ ఇప్పటికైనా కూడా యాభై డివిజన్లలో నెలకొన్నటువంటి చెత్త చెదారాన్ని తొలగించేటువంటి విధంగా తక్షణ చర్యలు చేపట్టాలనేసి సిపిఎంఎల్ మాస్ లైన్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. తాగునీరు కూడా సక్రమంగా అందించడం లేదు. శుద్ధి చేసినటువంటి నీటిని అందించకపోవడం మూలంగా రామగుండం యాభై డివిజన్లలో అనేక విష జ్వరాలు ప్రబలుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో జాయింట్ కలెక్టర్ గారు తక్షణమే ఇక్కడ సమీక్షా సమావేశం నిర్వహించాలి. ఈ ఈ యాభై డివిజన్లలో మేము నెలకొన్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించేటువంటి విధంగా తక్షణ చర్యలు తీసుకోవాలనేసి సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా విజ్ఞప్తి చేస్తూ ఉన్నది.
Happy birthday to you option.
స్నేహానికి, ఆప్యాయతకి సేవాకార్యం ప్రతిరూపమని పలువురు పేర్కొన్నారు. షేక్ మోహిన్ వాసిం ముద్దుల కూతురు మహావిష్ ఫిర్దోస్ మొదటి పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంలో మోహిన్ స్నేహితులు సోకాళ్ళ హరీష్, రాగుల సత్యనారాయణ మహత్కార్యం చేపట్టారు. బర్త్డే కానుకగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో సోకల్లా హరీష్, రాగుల సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
హిందూ ఆర్గనైజేషన్ నుంచి లేచి వారి భావాలను తెలియజేయవలసిందిగా కోరుతున్నాను సార్. వారికి కూడా thank you sir. Sir, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
శాంతియుత వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని, మత సామరస్యానికి ప్రతీకగా నిలవాలని, సోషల్ మీడియాలో వచ్చే అసత్య ప్రచారాలపై స్పందించవద్దని, డీజేలకు అనుమతి లేదని, వినాయక విగ్రహాల ఏర్పాటుకు అనుమతి తప్పనిసరి అని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ ప్రాంతాల్లో గణపతి నవరాత్రి ఉత్సవాలకు ప్రత్యేక స్థానం ఉన్నందున రానున్న గణపతి నవరాత్రి ఉత్సవాలను కమిషనరేట్ వ్యాప్తంగా ప్రశాంత వాతావరణంలో మత సామరస్యంతో సోదరభావంతో పండుగలు నిర్వహించడానికి ముందస్తు చర్యలో భాగంగా ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్లో రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్లోని అన్ని వర్గాల మత పెద్దలతో గణేష్ చతుర్థి, మిలాద్ ఉన్ నబీ పండుగల దృష్ట్యా శాంతి సంక్షేమ కమిటీ సమావేశం రామగుండం పోలీస్ కమిషనర్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి అంబర్ కిషోర్ జా మాట్లాడుతూ గత సంవత్సరం రామగుండం కమిషనరేట్ పరిధిలో నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆరు విగ్రహాలు కొలువు తీరగా మంచిర్యాల జోన్ పరిధిలో రెండు వేల మూడు వందల పదహారు, పెద్దపల్లి జోన్ పరిధిలో రెండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సంవత్సరం ఈ వినాయక విగ్రహాల ఏర్పాటు పెరిగే అవకాశం ఉందన్నారు. ఈ సమావేశంలో Mancherial D C P A Bhaskar, Peddapalli D C P Karunakar, special branch A C P Mallareddy, Godavarikhani A C P M Ramesh, Mancherial A C P R Prakash, Jaipur A C P A Venkateswarlu, Bellampalli A C P Ravikumar, A R A C P Pratap, Godavarikhani one town inspector Indrasena Reddy, Godavarikhani two town inspector Prasadarao, Peddapalli C I Praveen Kumar, special branch inspector Bhimesh, ఇతర వింగుల ఇన్స్పెక్టర్లు, పీస్ కమిటీ సభ్యులు, అన్ని మతాల పెద్దలు ఉన్నారు.
శాంతి అనేది చాలా ఇంపార్టెంట్. మనము ఉపాధి, ఉద్యోగాలు ఇవన్నీ రావాలంటే శాంతి ఉండాలి. కాబట్టి తరతరాలుగా ఈ ప్రాంతానికి, ఈ ప్రజలకు, ఈ పెద్దలకు, ఇక్కడ ఉన్న అందరికీ కూడా చాలా సామరస్యంగా ఉండే అవగాహన ఉంది. కాబట్టి ఈసారి కూడా సార్ యొక్క ఆధ్వర్యంలో మనం ప్రతి ఒక్కరు, ఇక్కడికి వచ్చిన పెద్దలు, ఇంకా ఆర్గనైజర్స్ ఉన్నారు, అన్ని రకాల యూత్ కూడా మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సామరస్యపూర్వకంగా చేసుకునేటట్టు మీరందరూ సహకరించాలి. గత సంవత్సరం సహకరించారు కానీ.
గణేష్ పండుగను ఆర్గనైజర్స్ అందరూ, హిందూ సోదరులు అందరూ, మిగతా పబ్లిక్ అందరూ కూడా చాలా సంతోషకరంగా, ఉత్సాహంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. పండుగ అంటే సంతోషకరంగా, శాంతియుత వాతావరణంలో జరుపుకునేదాన్ని పండుగ అంటారు. మనం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి గొడవలు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం పండుగను చాలా సంతోషకరంగా జరుపుకోవాలి. దానికి మిగతా మతస్థులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ సోదరులాగా కలిసిమెలిసి పండుగను పండుగ వాతావరణంలో చాలా ఉత్సాహంగా, సంతోషంగా, గొప్పగా గత సంవత్సరాల కంటే ఈ సంవత్సరం ఇంకా కొంచెం ఎక్కువ ఉత్సాహంగా, ఎక్కువ ఘనంగా జరపాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఏదైనా సోషల్ మీడియాలో ఎవరైనా తెలిసి తెలియక ఎలాంటిగా ప్రొవోకేటివ్ స్పీచ్లు కానీ, లేకపోతే ఇంకెలాంటి న్యూస్లు కానీ వాళ్ళు షేర్ చేసినట్టయితే వాటిని పోలీసు దృష్టికి తీసుకురావాలి తప్ప అది ఇష్యూను ఇంకా పెద్దగా చేయడానికి ప్రయత్నం చేయడం కానీ, లేకపోతే ఇష్యూను డైవర్ట్ చేసి ఇంకొక విధంగా గొడవ చేయడానికి ప్రయత్నం చేయడం కానీ చేయకూడదు. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా పోలీసు మాత్రమే తెలియజేయాలి, పోలీస్ సపోర్ట్ తీసుకోవాలి.
ప్రతి సంవత్సరం కొంత కొత్త విషయం ఉంటుంది, అది ఆలోచన కోసం ఇంపార్టెంట్. మన ఇద్దరు డీసీపీ గారు చాలా డీటెయిల్గా ఏ విధంగా శాంతి భద్రతకి ఏ విధంగా మీరు ఈ ఆర్గనైజ్ చేయాలి, ఏ విధంగా అరేంజ్మెంట్స్ చేయాలి చెప్పడం జరిగింది. కొన్ని విషయం నేను మళ్ళీ రిపీట్ చేస్తాను అందరికీ బెనిఫిట్కి. ఫస్ట్, మీరు ఎప్పుడు కూడా విగ్రహం తీసుకువచ్చిన అప్పటి నుంచి మీ బాధ్యత స్టార్ట్ అవుతుంది. తీసుకున్న టైం నుంచి నిమజ్జనం తర్వాత రిటర్న్ ఇంటికి వెళ్ళిన వరకు మీ బాధ్యత, మా బాధ్యత, మేము ఇద్దరికి బాధ్యత. ఈ బాధ్యత మంచిగా నిర్వహించుకోవడానికి మీ అందరికీ సహకారం మనకు కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు ఒకవేళ విగ్రహం పెడితే రెస్పాన్సిబుల్ గా ఉండాలి.
ఒక పిల్లలు మాకు ఇల్లులో ఉంటే మనం రెండు మనిషి జాగ్రత్తగా ఎక్కడ పోయారు, ఏం చేస్తున్నారు అది చూస్తున్నాము. కానీ విగ్రహం తీసుకువచ్చిన దేవుడు గారు తీసుకువచ్చిన తర్వాత మీరు వదిలిపెట్టి పోతే అది చాలా పెద్ద తప్పు. సో ఫస్ట్ చాలా ఇంపార్టెంట్, ఎక్కడ కూడా మీ పండాలు ఉంటే ఆ పండాల్లో మీ వాలంటీర్స్ తప్పకుండా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము పోలీసులో ఎట్లా పోలీస్ స్టేషన్ వదిలిపెట్టి ఎప్పుడు వెళ్ళము. నైట్లో కనీసం రెండు మనిషి మూడు మనిషి ఎంత చిన్న పోలీస్ స్టేషన్ ఉంటే కూడా మనం ఉంటాము. ఆ విధంగానే మీరు ఈ నైన్ డేస్ వరకు ఇది ఓత్ తీసుకోండి. ఒకవేళ విగ్రహం తీసుకువచ్చినప్పటి నుంచి విగ్రహం నిమజ్జనం వరకు మీ పండాల్ వాలంటీర్ ద్వారా మానిటర్ అవ్వాలి. ఎందుకు మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మనము వస్తాము, సహాయం చేస్తాము. కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు మీ మనిషి ఉండాలి, రెస్పాన్సిబుల్ మనిషి ఉండాలి, వాళ్ళకి అవేర్నెస్ ఉండాలి ఏమేం ప్రాబ్లం ఉండొచ్చు. ప్రాబ్లం మేజర్గా మనకు సేఫ్టీ గురించి ఉంటుంది, కరెంట్ గురించి విషయం ఉండొచ్చు. వర్షాకాలం ఉంది, మేము చూసాము నాలుగు ఒక వారం నుంచి ఎంత హెవీ వర్షం అయింది. సో we don't know పరిస్థితి ఎట్లా, క్లైమేటిక్ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది. సో అది కూడా జాగ్రత్తగా ఉండాలి. థర్డ్ థర్డ్ మీరు వేరే వాళ్ళు అందరితో అంటే మనం ఒకవేళ విగ్రహం పెట్టినా కొంతమంది విగ్రహం పెట్టి పూజ చేస్తున్నారు, కొంతమంది చూసుకోవడానికి వస్తున్నారు, కొంతమంది వేరే పనికి పోతారు. వాళ్ళకి ఇద్దరు పనితో సంబంధం లేదు. కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు విగ్రహం పెట్టాలి. మేము ఎంత మంచి పని చేసినా పది మంది హ్యాపీగా ఉంటే, రెండు మనిషి హ్యాపీ ఉంటే మనము సక్సెస్ఫుల్ ఉండము. సో అందరికీ హ్యాపీనెస్ ఇన్ష్యూర్ చేయడానికి మన ఎఫర్ట్ ఉండాలి. అదే టైంలో మనము కూడా అంటే సొసైటీకి ఒక మెంబర్గా మాకు సంబంధం ఉందా లేదా, కానీ మేము సహాయం చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆ సహాయం ఎట్లా ఉంటుంది? కొంత ట్రాఫిక్ డైవర్షన్స్ ఉంటుంది. ఈ ట్రాఫిక్ డైవర్షన్స్ తో పబ్లిక్ కి కొంత టైం ఎక్కువ పడవచ్చు. కానీ అందరికీ సేఫ్టీ సెక్యూరిటీ గురించి పోలీస్ ఆఫీసర్స్ అనాలిసిస్ చేసి మినిమం ఇన్కన్వీనియన్స్ రా రా ఎట్లా రావాలి ఆ ఉద్దేశంతో మనము ట్రాఫిక్ ప్లాన్ చేస్తాము. దయచేసి మీ అందరి సహాయం చేయండి. అదేవిధంగా ఈ గంగా జమున తహజీబ్ తెలంగాణలో ఇప్పటి నుంచి లేదు, సంవత్సరం నుంచి లేదు, హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి నడుస్తుంది. అందరు కలిసి కలిసి ప్రశాంతంగా ఉంటాము.
కమ్యూనిటీ ఎల్డర్స్ కి బాధ్యత ఉంది. ఎక్కడ కూడా చిన్న ఘర్షణ అవకాశం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఘర్షణ రాదు. అది నేను కాన్ఫిడెంట్ ఉన్నాము. మీ అందరు ఇక్కడికి వచ్చారు, మేము అందరు పోలీస్ ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నాము. మనము ఈ కమిట్మెంట్ తో బయట పోవాలి. ఎట్టి పరిస్థితిలో మన మంచిర్యాల పెద్దపల్లి డిస్ట్రిక్ట్ కి అడ్వర్స్ న్యూస్ రాకుండా ఉండాలి. మంచి ఉంటే చాలా, అంటే కమ్యూనల్ హార్మనీ గురించి స్టోరీ ఉంటే మంచిది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.